Pura Local.
Jubilee Hills ఉప ఎన్నికలు చాలా కాస్ట్లీగా మారాయి. ఏది ఏం జరిగినా గెలిచి తీరాలనే పట్టుదల అన్ని ప్రధాన పార్టీలో స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఏమాత్రం ఖర్చుకు వెనకాడడం లేదు. పోటీ పడి మరీ డబ్బులు కుమ్మరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు సమాచారం. నామినేషన్ దాఖలు నాటి నుంచి పోలింగ్ ముగిసే వరకు బరిలో నిలిచిన మూడు ప్రధాన పార్టీలు సుమారు 300 కోట్ల వరకు ఖర్చు చేయవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పోల్ మేనేజ్మెంట్ కోసం పార్టీలు పక్కా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ఒక్కో ఓటుకు 2000 నుంచి 3000 ఇచ్చేందుకు ఏర్పాటు చేసుకున్నట్టు టాక్ నడుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మూడు ప్రధాన పార్టీలు సగటున 100 కోట్ల వరకు ఖర్చు చేసేందుకు ప్రిపేర్ అయినట్టు కూడా ప్రచారం జరుగుతుంది. లీడర్లు, కేడర్ల ప్రచార ఖర్చులు, పార్టీల ప్రచార సభలు, రోడ్ షోలు, ఆత్మీయ సమ్మేళనాలతో పాటు అత్యంత కీలకమైన పోల్ మేనేజ్మెంట్ కోసం ఒక్కో పార్టీ కోట్లు ఖర్చు చేయనున్నట్టు తెలుస్తుంది. ప్రచార ఆర్భాటంలో ఖర్చుకు ఏ పార్టీ వెనక ముందు ఆలోచించడమే లేదు. పోటీలు పడి పెద్ద ఎత్తున డబ్బులు బయటకు తీస్తున్నాయి. ప్రచార కార్యక్రమానికి నగరంలో ఇతర ప్రాంతాల నుంచి జనాలను రప్పిస్తున్నారు. అందుకోసం ఒక్కొక్కరికి 500, మగవారికి అదనంగా లిక్కర్కు పైసలు ఇస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లున్నారు. అందులో సగం ఓట్లు సొంతం చేసుకున్న పార్టీకి గెలుపు ఈజీ అవుతుంది. దీంతో ప్రధాన పార్టీలన్నీ సుమారు 2 లక్షల మంది ఓటర్లకు నగదును పంపిణీ చేసేందుకు ప్లానింగ్లో ఉన్నట్టు ప్రచారం. ఓ పార్టీ 2000 ఇస్తే మరో పార్టీ అంతే మొత్తం లేదా అంతకంటే ఎక్కువ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు టాక్. దీంతో మూడు పార్టీలు కలిపి ఒక్కో ఓటరుకు దాదాపు 5,000 వరకు నగదును ముట్టచెప్పే ఛాన్స్ ఉన్నట్టు చర్చ జరుగుతోంది. ఇప్పటికే ప్రధాన పార్టీలు నియోజకవర్గంలోకి డబ్బును డంపింగ్ చేసినట్టు తెలుస్తుంది. ప్రధానంగా స్లమ్ ఏరియాల్లో ఉండే ఓటర్లకు సమాన స్థాయిలో నగదును ఇవ్వాలని, లేకపోతే విమర్శలు వచ్చే ప్రమాదం ఉందన్న ఉద్దేశంలో అన్ని పార్టీలు ఉన్నాయి. పోల్ మేనేజ్మెంట్లో నగదుతో పాటు లిక్కర్ బాటిల్స్ పంపిణీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా టాక్. పోలింగ్ ముగిసే వరకు ఒక్కో పోలింగ్ బూత్కు 1,00,000 చొప్పున ఖర్చు చేయాల్సి ఉంటుంది. కనిష్టంగా 10 రోజుల కోసం అన్ని పార్టీలు బూత్ స్థాయి లీడర్ల ఖర్చు కోసం 20 కోట్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుందని లెక్కలు తెలిసినట్టు సమాచారం.